అలాగే ఈ యాత్ర అనేది మనకి కంఠేశ్వర్ మీ సేవ కేంద్రం వరకు కూడా చేరుకో చేరుకుంది. ఇక్కడ మనతో హిందూ వాహిని సభ్యులు ఉన్నారండి, వాళ్ళని కూడా మాట్లాడిద్దాం. మొదటగా మీకు మా ఛానల్ తరపున, K six తరపున జన్మదినోత్సవ శుభాకాంక్షలు, హనుమాన్ జన్మదినోత్సవం.
ధన్యవాదాలండి. జై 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 శ్రీరామ్. హనుమ జయంతి శుభాకాంక్షలు ఇందూరు ప్రజలకి. హనుమంతు గురించి ఎంత చెప్పినా తక్కువనే. ద్వాపర యుగంలో కృష్ణుడు సత్యభామ నేనే గొప్ప అనుకుంటుండే, విష్ణు చక్రము నా అంత గొప్ప వెపన్ లేదనుకుంటుండే. గరుడ గరుడ వాహనము, విష్ణు విష్ణుమూర్తి వాహనము నా అంత గొప్ప స్పీడ్ ఎవరు లేదని అంటుండే. ఒకరోజు కృష్ణుడు ఏం చెప్పిండంటే, నువ్వు వెళ్ళి అక్కడ ఒకళ్ళు ధ్యానం చేసుకుంటుంటారు, తీసుకొని రా అని చెప్పి హనుమంతుడి దగ్గరకు పంపిస్తారు. హనుమంతుడు ఈ గరుడ వాహనము ఏం చేస్తాడంటే స్పీడ్ వెళ్ళి హనుమంతుడి దగ్గరికి వెళ్తుంది. మిమ్మల్ని కృష్ణుడు రమ్మన్నాడు, కృష్ణుడు రమ్మన్నాడు అని చెప్తే మీరు వెళ్ళండి నేను వస్తా అని చెప్పేసి హనుమంతుడు చెప్తే మీరు వెళ్ళండి నేను వస్తున్నా అంటాడు. ఈ గరుడ వాహనం ఏం చేస్తాడంటే స్పీడ్ వస్తున్నా నేను వెళ్ళిపోతున్నా అనుకుంటుంది. విష్ణు చక్రాన్ని ఎవరిని లోపల రానియద్దని చెప్పేసి ద్వా ద్వారం దగ్గర ఉండమని చెప్తారు. లోపలికి వచ్చేస్తాడు హనుమంతుడు. సత్యభామను చూసి సౌండ్కు అక్క ఏం.